శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2024వ సంవత్సరం జూన్ నెల మాస ఫలాల్లో భాగంగా మీనరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరభద్ర నక్షత్రం 1 2 3 4 పాదాలు, రేవతి నక్షత్రం 1 2 3 4 నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం మీనరాశి జాతకుల కింద పరిగణిస్తాం. అయితే ఇక్కడ ఈ మీనరాశి జాతకులకి ఈ మాసం గ్రహగతులను కనుక పరిశీలించినట్లయితే వ్యయస్థానంలో శని సంచారం జరుగుతోంది, అంటే ఏలినాటి శని సంచారం జరుగుతోంది. జన్మరాశిలో కుజరాహువుల యొక్క సంచారం జరుగుతోంది. సప్తమ రాశిలో కేతువు సంచరిస్తున్నాడు. తృతీయ స్థానంలో రవి బుధ గురు శుక్రుల యొక్క సంచారం జరుగుతోంది. ఈ మాసంలోనే రవి బుధ శుక్రులు వారి వారి స్థానాల్లో మార్పు అనేటువంటిది కూడా సంభవిస్తోంది. ఇవన్నీ కూడా ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. ఈ గ్రహగతులను బట్టి మీనరాశి వాళ్ళకి ఏ రంగాల్లో అద్భుతంగా ఉంది, ఏ రంగాల్లో కొన్ని జాగ్రత్తలు పాటించాలి, ఏ పరిహారాలు చేసుకోవాలి, ఏ పరిహారాలు చేసుకునేటట్లయితే మరిన్ని విజయాల్ని సొంతం చేసుకోగలుగుతారు, ఏ జాగ్రత్తలు పాటించేటట్లయితే మంచి శుభ ఫలితాలు వస్తాయి, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి ఇప్పుడు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట ఈ మాసం మీనరాశి వాళ్ళకి ఆర్థిక పరమైనటువంటి అంశాలను గనక పరిశీలించినట్లయితే చక్కటి శుభ ఫలితాలు ఉన్నాయి. 2 లేదా 3 ఆదాయ వనరులు ఏర్పడతాయి. అలాగే 2 లేదా 3 ఆదాయ మార్గాల ద్వారా ధనం చేతికి అందటం అనేటువంటిది చక్కటి ఆనందాన్ని ఇస్తుంది. ఇక్కడ ఆర్థిక పరమైన అంశాలనే మనం ముఖ్యంగా తీసుకోవడానికి కారణం ఏంటంటే ధనమూల మిదం జగత్ అన్నారు. ఈ రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా ఆర్థికంగా అత్యున్నతమైనటువంటి స్థితిని సాధించుకోవాల్సినటువంటి పరిస్థితి ప్రతి మనిషికి గోచరిస్తుంది. అందున మీనరాశి వారికి ఏలినాటి శని పీరియడ్ జరుగుతోంది కనుక ఆర్థికంగా బలంగా ఉండేటట్లయితే వచ్చేటువంటి ఇబ్బందుల్ని తప్పించుకోవటానికి మరిన్ని అవకాశాలు మన చేతికి అందే పరిస్థితులు కూడా గోచరిస్తాయి. కనుక ఆర్థికపరమైన అంశాలను పరిశీలించవలసి ఉంటుంది. ఈ ఆర్థికపరమైన అంశాలు ఏ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకైనా మీనరాశి వాళ్ళకి చాలా బాగున్నాయి. మంచి విజయ అవకాశాలు, ఆర్థికంగా అభివృద్ధి చెందేటువంటి అవకాశాలు ఈ మాసం గోచరిస్తున్నాయి. కొన్ని రంగాల్లో ఉండేటువంటి మీనరాశి వాళ్ళకి బాగాలేదు. అవేంటంటే పత్తి, మిర్చి, ఆయిల్స్, అలాగే మిర్చి వ్యాపారం, పత్తి వ్యాపారం, నూనెల వ్యాపారం, తోళ్ల వ్యాపారం, అలాగే ఇనుముకి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి మాత్రం ప్రతికూలమైనటువంటి కాలం అని చెప్పవచ్చు. జంతు సంబంధమైన ఉత్పత్తులు ఇటువంటివి చేయకుండా ఉండడం మంచిది. చేసేటట్లయితే వాటి నుంచి కొంత ఇబ్బందులు అనేటువంటివి కలిగే పరిస్థితులు ఉంటాయి. వాటి వల్ల కొంత గ్రహ బాధలు కూడా కలిగే పరిస్థితులు గోచరిస్తున్నాయి. కనుక మీనరాశి వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో ఎవరైనా సరే ఇటువంటి వ్యాపారాలు చేసేటట్లయితే వాటి నుంచి బయటికి రావడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఇకపోతే విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యాయోగం చాలా బాగుంది. మీరు కోరుకున్నటువంటి పర్సంటేజ్ వస్తుంది, మంచి మార్కులు వస్తాయి. మీరు కోరుకున్నటువంటి యూనివర్సిటీస్లో, కాలేజెస్లో మీకు సీట్ అనేటువంటిది ఫస్ట్ అటెంప్ట్లోనే వస్తుంది. ఇది మీకు చక్కటి ఆనందాన్ని కలిగిస్తుంది. ఉద్యోగస్తుల విషయానికి వచ్చేటట్లయితే మీ యొక్క వర్క్ ప్లేస్ ఏదైతే ఉంటుందో అది కొంత గందరగోళంగా ఉంటుంది. చుట్టూతా కొంత వ్యతిరేకమైనటువంటి వాతావరణం అనేటువంటిది మీ యొక్క వర్క్ ప్లేస్లో కనపడుతుంది. ఉదాహరణగా ఉద్యోగస్తులు ఉన్నారనుకోండి, వాళ్ళ యొక్క వర్క్ ప్లేస్ అంటే ఉద్యోగం చేసేటువంటి చోట మీకు మీ యొక్క అభ్యున్నతిని వ్యతిరేకించేటువంటి వాళ్ళు, మీ యొక్క తెలివితేటల్ని, మీ యొక్క సామర్థ్యాన్ని కించపరిచేటువంటి వాళ్ళు తయారవుతారు. మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేని వాళ్ళందరూ కూడా మిమ్మల్ని ఏదో ఒక రకంగా దిగలాగడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అట్లాగే వ్యాపార విషయానికి వచ్చేటట్లయితే అనారోగ్యకరమైనటువంటి వ్యాపార దృక్పథం అనేటువంటిది కొంత ఆందోళనని కలిగిస్తుంది. ఇదంతా కూడా మీకు వర్క్ ప్లేస్లో వచ్చేటువంటి ఇబ్బందులు. అంటే వర్క్ ప్లేస్ అంటే మనం ఎక్కడైతే పనిచేస్తామో ఆర్థిక అభివృద్ధి కోసం, మన యొక్క ఆర్థిక అవసరాల కోసం, అలాగే మన కుటుంబం యొక్క ఆర్థిక అవసరాల కోసం ఎక్కడైతే పని చేయొచ్చు అంటే పనిచేసేవాళ్ళు కానీ, ఉద్యోగం చేసేటువంటి వాళ్ళు కానీ, వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి కానీ దాన్ని వర్క్ ప్లేస్ అంటారు. ఆ వర్క్ ప్లేస్లో అననుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. వ్యాపారస్తులకైతే అనారోగ్యకరమైన పోటీ, అంటే వ్యాపారంలో పోటీ సహజంగా ఉంటుంది, కానీ కొంత ప్రత్యేకంగా కొరత సృష్టించటం మనకి, అలాగే సరుకు రాకుండా ఆపటం, అలాగే మన యొక్క వ్యాపారాన్ని దెబ్బతీయటానికి కొత్త స్కీములు పెట్టడం, ఇటువంటివన్నీ చేసి అనారోగ్యకరమైనటువంటి వ్యాపార దృక్పథం అనేటువంటిది మీనరాశి వాళ్ళ వ్యాపారస్తుల జీవితాల్లో ఏర్పడబోతోంది. ఇది బంగారం వెండి వ్యాపారాల విషయాల్లో కూడా అప్లై అవుతుంది. వాటన్నింటినీ కూడా మీరు మీ యొక్క తెలివితేటలతో, ఓర్పుతో, సహనంతో అధిగమించి మీ యొక్క వ్యాపారాలని చక్కగా ఈ మాసం ద్వితీయార్థం నుంచి గాడిలో పెట్టగలుగుతారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. సంతానపరమైనటువంటి పురోభివృద్ధి కూడా మీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. పురుష సంతానం విషయంలో లేదా జ్యేష్ఠ సంతానం విషయంలో వాళ్ళ యొక్క అభివృద్ధి ఏదైతే ఉంటుందో, వాళ్ళ యొక్క అచీవ్మెంట్ అంటే వాళ్ళ యొక్క ఏదైతే సాధిస్తారో జీవితంలో దాన్ని చూసి మీరు చాలా సంతోషపడతారు. వారి పురోభివృద్ధి కోసం మీకు చేతనైనటువంటి పనులన్నీ కూడా మీరు చేయటం అనేటువంటిది జరుగుతుంది. నూతనంగా గృహాన్ని కానీ వాహనాన్ని కానీ కొనుగోలు చేయడం జరుగుతుంది. భూ వసతి ఏర్పడుతుంది. పండ్ల తోటలు, అలాగే భూములు, పొలాలు, స్థలాలు కొనుగోలు చేసేటువంటి అవకాశాలు మీనరాశి వాళ్ళకి ఈ మాసం సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. మీ పిల్లల మీద ఇతరుల యొక్క పెత్తనం, మీ మీద ఇతరుల యొక్క పెత్తనం చేయటం అనేటువంటిది ఇది మీరు కొంత భరించలేనటువంటి విషయం. చిన్న చిన్న విషయాలకి ఇటువంటి విషయాల్లో మీరు తీవ్రంగా ప్రతిస్పందించడం అనేటువంటిది కూడా జరుగుతుంది. వైవాహిక జీవితంలో కొద్దిపాటి ఒడిదుడుకులు, భేదాభిప్రాయాలు ఏర్పడతాయి. అలాగే భాగస్వామ్య వ్యాపారాల విషయంలో కూడా మీకు ఆర్థికంగా బాగున్నప్పటికీ కూడా వ్యాపార భాగస్వాముల మధ్య మాట పట్టింపులు, భేదాభిప్రాయాలు వస్తాయి. వీటిని మొదట్లోనే తుంచివేసేటువంటి ప్రయత్నాలు చేస్తారు. ఈ విషయంలో సఫలీకృతం అవుతారు. ఏ విషయం చెప్పినా కూడా ఈ మీనరాశి వాళ్ళకి వద్దు, మీరు అది చేయలేరు, ఇది సాధ్యపడదు అని నిరంతరం మిమ్మల్ని నిరుత్సాహానికి గురి చేసేటువంటి వాళ్ళందరూ మీ చుట్టూ ఉండటం మీకు కొంత ఇబ్బందికరమైనటువంటి పరిణామంగా గోచరిస్తుంది. వీళ్ళని ప్రయత్నపూర్వకంగా మీరు దూరం పెట్టండి, లేదా వాళ్ళకి మీరు వీలైనంత వరకు దూరంగా ఉండేటట్లయితే ఈ మాసం అధిక భాగం గ్రహాలన్నీ కూడా శుభ ఫలితాలే ఇస్తున్నాయి. శనీశ్వరుడు మాత్రం వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాడు. కనుక ఆ శనీశ్వరుడికి సంబంధించిన శాంతి పరిహార క్రియలు జరిపించుకునేటట్లయితే అనవసరమైనటువంటి ఖర్చులు ఆగుతాయి. ఎందుకనంటే ఈ మాసం మీకు డబ్బు మంచినీళ్ల ప్రాయంగా ఖర్చు అయిపోతుంది. దైనందిన జీవితంలో వచ్చేటువంటి ఖర్చుల్ని కూడా చాలా ఎక్కువగా పెట్టవలసినటువంటి పరిస్థితులు వస్తాయి. మీరు ఊహించనటువంటి ఖర్చులు మీకు రావడం వల్ల ఆర్థికంగా ఎంత సంపాదించినా కూడా ఖర్చులు అధికంగా ఉండటం, ద్రవ్యోల్బణం దెబ్బకి కుదేలవటం అనేటువంటిది జరిగే పరిస్థితులు గోచరిస్తున్నాయి. వీటి నుండి తప్పించుకోవడానికి మీనరాశి వాళ్ళు ఖర్చులు ఏవైతే పెట్టాలనుకుంటారో మీ జీవిత భాగస్వామి ద్వారా ఖర్చు పెట్టడం, అలాగే మీ కుటుంబంలో ఎవరికైతే మంచి దశాంతర దశలు జరుగుతుంటాయో, ఎవరికైతే ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని జరగకుండా ఉంటాయో వాళ్ళ ద్వారా ఖర్చు పెట్టించడం వల్ల మీ ఖర్చుల్ని మీరు అదుపు చేయగలుగుతారు. సంతానం విషయంలో కానీ, కుటుంబ సభ్యుల విషయంలో కానీ మీరు కొంచెం ఏవైతే కొన్ని విషయాలు చెప్పి ఒప్పించాలని ప్రయత్నం చేస్తారో అది మీది వృధా ప్రయాస అవుతుంది. ఇసుక నుంచి నూనె తీయచ్చు, కుందేటు కొమ్ముని సాధించవచ్చు, మూర్ఖుల మనసు రంజింపరాదు అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకుని చెప్పడం మానివేస్తారు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా అంతిమంగా మీరు చెప్పిందే నిజమవుతుంది. అది తర్వాత తర్వాత కుటుంబ సభ్యులకి అర్థమయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. అప్పుడు వాళ్ళు మిమ్మల్ని అంగీకరించడం కూడా జరుగుతుంది. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో మీదైన ప్రణాళికని రచిస్తారు, కానీ దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయటం విషయంలో ఆలస్యం చేయకండి. ఆలస్యం చేసేటట్లయితే ఆర్థికంగా ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఈ మాసంలో మీ జీవితంలో మీకు ఎదుగుదల ఏదైతే ఉంటుందో చాలామందికి కంటకప్రాయంగా ఉంటుంది. మీపై ఈర్ష్యా ద్వేషాలతో మీకు లేనటువంటి అభిప్రాయాలను మీకు ఆపాదించటం, మీకు లేనటువంటి ఉద్దేశాలను మీ మీద రుద్దటం, ఇటువంటివి చేయటానికి ప్రయత్నం చేస్తారు. ఏది ఏనుగు పోతుంటే కుక్కలు మరుగుతూ ఉంటాయనేటువంటి సామెత చందంగా మీరు వాళ్ళ యొక్క మాటల్ని పట్టించుకోకుండా మీ యొక్క ఆలోచన ప్రకారం మీరు ముందుకు వెళ్ళడం అనేటువంటిది జరుగుతుంది. ఇదే మీకు మంచి ఫలితాలని ఇస్తుంది. దైవబలం అపారంగా ఉంది. గురువు యొక్క అనుగ్రహాన్ని సంపాదించుకోగలిగేటట్లయితే మరింత శుభ ఫలితాలని పూర్తిగా పొందగలుగుతారు. రాహుకేతువులకు సంబంధించిన శాంతి పరిహార క్రియల్ని, శనికి సంబంధించిన శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోండి. జరిపించుకునేటట్లయితే మరిన్ని శుభ ఫలితాలని పొందగలుగుతారు. శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కోసం మందపల్లిలో, తిరునల్లారులో లేదా శనిశింగణాపూర్లో శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. ఒకవేళ అందూరం వెళ్ళలేకపోయేటట్లయితే మీ దగ్గరలో ఉన్న నవగ్రహాలయంలో శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. అలాగే ఈ రాహుగ్రహ కేతుగ్రహ సంబంధించినటువంటి పరిహారం కోసం సర్పక్షేత్రాలను సందర్శించండి, సర్పదేవతారాధన చేయండి. సుబ్రహ్మణ్య ఆరాధన చేసేటట్లయితే ఈ రాహుకేతులకు సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలు చేసేటట్లయితే మరింత శుభ ఫలితాలు వస్తాయి. ఒకవేళ ఇది చేయకపోతే ప్రతి పనిలోనూ ముందంజ వేసేటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ, అన్ని రకాలుగా అనుకూలంగా ఉన్నప్పటికీ అనుకోని ఆటంకాలు, అనారోగ్య సూచనలు ఏర్పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ముఖ్యంగా ఈ మాసంలో మీనరాశి వాళ్ళకి చిన్నపాటి సర్జరీ కానీ, దెబ్బలు తగలటం కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి. కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఆయుధాల నుంచి బండ్ల మించి పట్టడం, అట్లాగే ఈ విందు వినోద విహార కాలక్షేపాల్లో ర్యాష్ డ్రైవింగ్ చేయటం, సెల్ఫ్ డ్రైవింగ్ చేయటం కొంచెం జాగ్రత్తగా ఉండండి ఈ విషయాల్లో. అలాగే కొంత ఆయుధ ఘాతం కలిగే పరిస్థితి ఉంటుంది. ఇటువంటి పరిస్థితులు ఉన్నవాళ్ళు కొంచెం కుజుడికి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలు చేయించుకోవడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. అలాగే మీనరాశి రాజకీయ నాయకులకి ఈ మాసం అనుకూలంగా ఉంది. దాదాపుగా ఒక 50 to 70% అనుకూలమైనటువంటి ఫలితాలు వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. అవతల ప్రత్యర్థి జాతకాన్ని బట్టి మాత్రమే మీ విజయం అనేటువంటిది ఆధారపడి ఉంటుంది. మీకంటే బలహీనమైనటువంటి జాతకుడు ఉండేటట్లయితే మీరు గెలుస్తారు. లేకపోతే ఏలినాటి శని ప్రభావం రీత్యా మీ యొక్క విజయం త్రుటిలో తప్పిపోయేటువంటి అవకాశం గోచరిస్తోంది. ఇది మీనరాశి రాజకీయ నాయకుల విషయంలో ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. సినిమా రంగం, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి మంచి అవకాశాలు అందిపుచ్చుకోవటం కూడా జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా చాలా విషయాల్లో జీవిత భాగస్వామి విషయంలో, అలాగే వివాహ సంబంధమైన విషయాల్లో అత్యంత అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. సంతానపరంగా కూడా బాగుంది. బాగుందల్లా శని రాహుకేతువుల యొక్క స్థితే, అది కూడా కొంతమేరే బాగోలేదు కనుక వాటికి సంబంధించిన శాంతి పరిహార క్రియలను జరిపించుకునేటట్లయితే మీనరాశి వాళ్ళు చక్కటి శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఏదైనా సరే కొత్త ప్రాజెక్ట్స్ చేపట్టాలన్నా, కొత్తగా పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోవాలన్నా ఒకసారి వ్యక్తిగత జన్మ జాతకాన్ని పరిశీలించుకున్న తర్వాత తీసుకోవటం మంచిది. ఇది ముఖ్యంగా మీనరాశి వాళ్ళకి చెప్తున్నటువంటి సూచన కనుక నేను చెప్పినటువంటి సూచనలు పాటించి మీనరాశి వాళ్ళు అష్టైశ్వర్యాలతో ఉండాలని, అలాగే భోగభాగ్యాలతో తొలతోగాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.